ఓం గం గణపతే నమః. ఓం నమో విష్ణవే నమః. ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో ద్వారా ధనుర్మాస ప్రాముఖ్యత, ధనుర్మాసంలో ఆచరించవలసిన పూజా విధానాలు, వ్రతాలు, నైవేద్యాలు, వాటిని గురించి, చేయవలసిన పనులు, చేయకూడని విషయాలను గురించి కూడా మీకు నేను తెలియజేస్తున్నాను. ఏ సమయానికి ఏ దేవతకి పూజించాలి అనే పూర్తి వివరాలను కూడా తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం ధనుర్మాసం ఎప్పుడు ప్రారంభమవుతోంది, ఎప్పుడు ముగియనున్నది, నెలంతానే కాదు విష్ణుమూర్తికి సంవత్సరం అంతా ఏ విధంగా పూజ చేయాలి. ప్రేక్షకులలో ముందుగా తొలిసారిగా ఈ వీడియోను చూస్తున్న వారు ఎవరైనా ఉంటే Matladukundam ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే కూడా కాదు, ఈ వీడియోని తప్పక లైక్ చేయండి. మీరు చేసే లైక్ మాకు మరింత ఉత్సాహాన్ని ఇచ్చి సంతోషంతో మరిన్ని హిందూ సాంప్రదాయాలలో ఉండే భక్తి పూజా వివరాలను, ఆసక్తికరమైనటువంటి విషయాలను, ఆధ్యాత్మికమైన విషయాలను మీకు వీడియోలుగా చేసి మీ ముందు ఉంచగలుగుతాం. అందువలన తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. @Matladukundam ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. చాంద్రమానం ప్రకారంగా మనం పండుగలన్నీ జరుపుకుంటూ ఉంటాం. చాంద్రమానం ప్రకారంగా వచ్చేది మార్గశిర మాసం, సౌరమానం ప్రకారంగా వచ్చేది ధనుర్మాసం. ధనుర్మాసం అనేది హైందవ సంస్కృతి సాంప్రదాయాల్లో అంతర్భాగమైనటువంటి భాస్కరుడు, లోకాలకు వెలుగునిచ్చే ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు ఒక్కొక్క రాశిలోకి ఒక్కొక్క నెలలో ప్రవేశిస్తూ ఉంటారు. ఆ విధంగా సూర్యుడు ధనుర్రాశిలోకి ప్రవేశించడమే ఈ ధనుర్మాసంగా మనం జరుపుకుంటూ ఉంటాం. మార్గశిర మాసంలో సగం రోజులు, అలాగే తర్వాత వచ్చేటువంటి పుష్యమాసంలో సగం రోజులు కలిపి ధనుర్మాసంగా జరుపుకుంటూ ఉంటాం. ఈ సంవత్సరం ధనుర్మాసం 2024 డిసెంబర్ 16వ తేదీ సోమవారం 6:57 సూర్యుడు ధనురాశిలోకి ప్రవేశించడం జరుగుతోంది. కనుక డిసెంబర్ 16వ తేదీన నుంచి ధనుర్మాసం ప్రారంభమవుతోంది. ఆ తర్వాత వచ్చేటువంటి పుష్యమాసం 2025 జనవరి 13వ తేదీ తిరిగి మళ్ళా సోమవారం రోజున భోగి రోజున ముగియనున్నది. కనుక ఈ సంవత్సరం ధనుర్మాసం ముగింపు అలాగే ప్రారంభం కూడా సోమవారంతో ప్రారంభమవటం, ఆరుద్ర నక్షత్రం కలిగి ఉండటం ఒక విశేషంగానే చెప్పుకోవాలి. మహిమాన్వితమైనటువంటిది ఈ ధనుర్మాసం. ఎంతో ఆధ్యాత్మిక ప్రయోజనాలను కూడా సంతరించుకున్నటువంటి మాసం ఈ ధనుర్మాసం. ఈ మాసంలో విష్ణుమూర్తికి మనస వాచ కర్మణ యథాశక్తిగా పూజించినట్లయితే 1000 సంవత్సరాలపైనే విష్ణుమూర్తిని పూజించిన ఫలితం కలుగుతుందని చెప్పి పెద్దలు పండితులు చెప్తున్నారు. అన్ని వైష్ణవ దేవాలయాలలోనూ పండుగ వాతావరణం నెలకొని ఉంటుంది. అంగరంగ వైభవంగా పూజలు అర్చనలు జరుగుతూ ఉంటాయి ధనుర్మాసం మొత్తం. ఈ మాసంలో కొన్ని నియమాలనైతే పాటించాలి. తెల్లవారుజామున లేవటం, చన్నీటి స్నానంతో చేయటం, అర్చనలు పూజనలు చేయటం, నివేదనలు, స్వామికి షోడశోపచార పూజ లేదా పంచోపచార పూజ చేయటం, ధూప దీప గంధ నైవేద్యాలను సమర్పించడం, హారతి ఇవ్వటం, గోవిందనామాలను చదువుకోవటం, ముఖ్యంగా గోదా అష్టోత్తరం, తులసి అష్టోత్తరం, కృష్ణుని యొక్క పూజా కార్యక్రమాలని ఈ మాసం మొత్తం చేయాలి. పచ్చకర్పూరం అంటే స్వామికి చాలా ఇష్టమైంది కాబట్టి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వటం, భగవన్నామ స్మరణ చేసుకోవటం, స్వాతికమైన ఆహారం తీసుకోగలగాలి. చదవగలిగితే విష్ణు సహస్రనామ పారాయణ తప్పకుండా చదవాలి. శుచి శుభ్రతకి ప్రాముఖ్యత ఇవ్వాలి. నామ సంకీర్తనలతో పాల్గొనటం. ధనుర్మాసంలో తెల్లవారుజామున శ్రీ మహావిష్ణుమూర్తిని పూజించడం అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. మనకి ఒక సంవత్సర కాలం దేవతలకి ఒక రోజుతో సమానం. మనకి సంవత్సరంలో ఉత్తరాయణం 6 నెలలుగాను, దక్షిణాయనం 6 నెలలుగా జరుపుకుంటూ ఉంటాం. కానీ దేవతలకి ఉత్తరాయణం పగటి సమయంగాను, దక్షిణాయనం రాత్రి సమయంగాను జరుపుకుంటూ ఉంటారు. కనుక ధనుర్మాసంలో విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ మాసంలో బ్రాహ్మీ ముహూర్తంలో మధుసూదనుడుగా అనే పేరుతో స్వామికి పూజా కార్యక్రమాలన్నీ చేయాలని చెప్పి పెద్దలు పండితులు చెప్తున్నారు. ఈ ధనుర్మాసంలో అన్ని ప్రముఖ వైష్ణవ దేవాలయాలు అన్నిట్లోనూ స్వామిని శ్రీ మహావిష్ణుమూర్తిని పూజలు అర్చనలు కార్యక్రమాలు అన్నీ చేసిన తర్వాత స్వామికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఆ నైవేద్యాన్ని పిల్లలకి పంచిపెడుతూ ఉంటారు. దాన్ని బాలభోగం అంటారు. ఆ విధంగా చేయటం అన్ని వైష్ణవ దేవాలయాల్లోనూ ఈ విధంగానే పొద్దున పూట సుప్రభాతానికి బదులుగా తిరుప్పావైని పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. ధనుర్మాసానికి ఇంత ప్రాముఖ్యత, ఇంత ప్రాధాన్యత ఎందుకు సంతరించుకుంది అంటే, తమిళనాడు రాష్ట్రంలో తిరువాయూర్ జిల్లాలో విల్లిపుత్తూర్ అనే గ్రామంలో గోదాదేవి అవతరించినట్లు ఆమె ఎంతో భక్తి శ్రద్ధలతో చిన్నప్పటి నుంచి రంగనాథుడిని అనేక రకాల పుష్పాలతో పూజించడం, అర్చించడం, ఆ విధంగా చేయటం, పుష్పాలని తీసుకొచ్చి మాలలుగా గుచ్చి స్వామికి సమర్పించడమే కాకుండా తిరుప్పావైని రచించింది. సాక్షాత్తు ఈమె భూదేవి స్వరూపం అయిన ఆండాళ్ రచించిన దివ్య ప్రబంధమే తిరుప్పావై. వేదాల ఉపనిషత్తుల సారమే తిరుప్పావై అని శాస్త్రాలు చెబుతున్నాయి.
తిరు అంటే పవిత్రమైనది, పావై అంటే వ్రతం. ఈ విధంగా పవిత్రమైన వ్రతాన్ని ఆమె ఆచరించింది గోదాదేవి. గోదాదేవి తనకు కలిగిన భావాన్ని ఒక పద్య రూపంలోనూ పాసురంగానో రచించింది. అట్లా రోజుకొక పాసురం చొప్పున 30 పాసురాలను రచించి రంగనాథ స్వామి ముందు అద్భుతంగా గానం చేసి స్వామి వారికి సంపూర్ణ ప్రాప్తురాలు కాగలిగింది. ఆ విధంగా భక్తి మార్గం చేత భగవంతుని సులభంగా వశపరుచుకోవచ్చని గోదాదేవి నిరూపించింది. ఆత్మ పరమాత్మను చేరటానికి ఈ ధనుర్మాస వ్రతం ఒక చక్కని మార్గం అయింది. గోదాదేవి మానవ మాతృలని వివాహం చేసుకోనని రంగనాథుని వివాహం చేసుకోవటానికి దీక్ష పూనింది. ఆ విధంగా స్వామిని పూజించడం, కీర్తించడం వలన స్వామి యొక్క అనుగ్రహం ఆమెకు సంపూర్ణంగా సిద్ధించింది. ఆ విధంగా గోదాదేవి కథ ద్వారా మనకి భగవంతుని ఎలా ప్రసన్నం చేసుకోవాలి అనేది మనకు తెలుస్తున్నది. ఈ ధనుర్మాసంలో ముఖ్యంగా ఎవరు చేయాలి? వివాహం ఆలస్యం అవుతున్న వారు, అలాగే కష్టమైన జటిలమైనటువంటి కోరికలు ఎవరైనా ఉన్నటువంటి వారు బ్రాహ్మీ ముహూర్తంలో లేవటం, లేచి స్నానాది కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని తులసి మొక్క వద్ద శుభ్రం చేసేసుకొని ఆవునీతితో దీపారాధన వెలిగించి తులసి కోటలో కృష్ణుని యొక్క విగ్రహం కానీ లేకపోతే కృష్ణుని ఫోటోని కానీ పెట్టి షోడశోపచార పంచోపచార పూజా కార్యక్రమాలను చేసుకుంటూ తులసి అష్టోత్తరం, కృష్ణుని యొక్క అష్టోత్తరం, గోదా అష్టోత్తరం చదువుకొని యథాతథంగా పూజని పూర్తి చేసిన తర్వాత స్వామికి ఇష్టమైనటువంటి నైవేద్యాలు అటుకులు కానీ బెల్లం, అరటి పళ్ళని నివేదించవచ్చు. కానీ ప్రత్యేకమైన కోరికతో ఉన్నవాళ్ళు, అంటే వివాహం ఆలస్యం అవుతుంది, వివాహం కావాలి అనుకునేవారు త్రికరణ శుద్ధిగా భక్తి శ్రద్ధలతో స్వామిని పూజించాలి. స్వామికి ఇష్టమైనటువంటి కట్టె పొంగలి నైవేద్యంగా సమర్పించాలి మొదటి 15 రోజులు. తర్వాత చక్కెర పొంగలి నివేదనగా చేయాలి. అట్లా ప్రతిరోజు ఈ కట్టె పొంగలి చెయ్యలేని వాళ్ళు, ఆ సమయం లేక వారికి అనుకూలత లేనటువంటి వాళ్ళు ముఖ్యంగా ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున, అలాగే ధనుర్మాసంలో వచ్చే ఏకాదశులు వస్తాయి కదండి, అటువంటి ఏకాదశుల్లో కూడా స్వామికి కట్టె పొంగలిని ప్రసాదంగా నివేదన చేసినట్లయితే వాళ్ళ మనోవాంఛలు తప్పక నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు. అంతే కూడా కాదు, ఈ ధనుర్మాసంలో ముఖ్యంగా వచ్చే ఉండే పర్వదినం వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అని కూడా చెప్తుంటారు. ముక్కోటి దేవతలు ఒక చోట కొలువైన రోజున అన్ని వైష్ణవ దేవాలయాల అన్నిట్లోనూ ఉత్తర ద్వార దర్శనం అనేది ఏర్పాటు చేస్తారు. ఆ ఉత్తర ద్వార దర్శనంలో శ్రీ మహావిష్ణుమూర్తిని ముక్కోటి దేవతలతో కలిసి మనం దర్శనం చేసుకుంటాం. పరమ పవిత్రమైనటువంటి రోజు ముక్కోటి ఏకాదశి పర్వదినం ఈ ధనుర్మాసంలో రావటం కూడా ఒక విశేషం. ఒక్క ఈ ముక్కోటి ఏకాదశి నాడే కాదు, సంవత్సరంలో వచ్చే ప్రతి ఏకాదశి స్వామికి ఇష్టమైనటువంటివి.
తులసి దళాలతో పూజించడం, పూలతో అర్చించడం. ఎందుకంటే శ్రీ మహావిష్ణుమూర్తి అలంకార ప్రియుడండి. ఆ విధంగా పూలతో పూజించడం, అర్చించడం, స్వామిని తులసి మాలలతో, తులసి దళాలతో కూడా పూజించడం అనేది ఎంతో మనకి మేలు జరుగుతుందని పెద్దలు పండితులు చెబుతున్నారు. ఆ విధంగా ఈ ముక్కోటి ఏకాదశి నాడే కాదు, ఏకాదశి అన్ని రోజులు స్వామిని పూజించుకున్నట్లయితే మనకు స్వామి వారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా మనకు లభిస్తుంది.
పవిత్రమైనటువంటి ధనుర్మాసంలో ఈ ధనుర్మాస వ్రతాన్ని గురించి కనుక ఎవరైతే చేస్తారో ధనుర్మాస వ్రతమని, శ్రీ వ్రతమని, కాత్యాయని వ్రతమని చెప్తుంటారు.
ఈ వ్రతం కనుక చేసినట్టయితే వివాహం కాని వారికి తప్పకుండా వివాహం జరుగుతుందని చెప్పి, ఆ విధంగా ఎవరైతే అంటే ప్రత్యేకమైనటువంటి కోరిక ఉన్న వాళ్ళైతే శ్రీ మహావిష్ణుమూర్తి తెల్లవారుజామున లేచి పూజా కార్యక్రమాలను చేసుకోవటం, కట్టె పొంగలి లేకపోతే చక్కెర పొంగలి నైవేద్యంగా మాసమంతా చేయగలిగితే అది చాలా అద్భుతమైన ఫలితాలను ఇవ్వడమే కాకుండా మనోవాంఛలు తప్పక సిద్ధిస్తాయి అని చెప్తారు. కాకపోతే ఈ మాసం మొత్తం దైవ కార్యక్రమాలను చేసుకోవాలని చెప్పి పండితులు చెప్తున్నారు. అంటే పూజలు, అర్చనలు, దైవ కార్యక్రమాలు మాత్రమే, కానీ వివాహాది శుభకార్యాలు ఈ మాసంలో చేయకూడదు. గృహప్రవేశాది ముహూర్తాలు కూడా ఈ మాసంలో చేయకూడదు. వెల్లుల్లి అలాంటి పదార్థాలను ఏమీ తీసుకోకూడదు. ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు అంటే సాత్వికమైన ఆహారం తీసుకోవాలి. ఇటువంటివి ఏమీ తీసుకోకుండా దైవం మీద మనసు లగ్నం చేసి పూజా కార్యక్రమాలను చేసుకున్నట్టయితే గోదాదేవి తన మనసులో ఉన్నది శ్రీరంగనాథుని చేసుకోవాలి అన్నటువంటి కోరికతో ఆమె కోరికని సిద్ధించుకోగలిగింది. అదేవిధంగా మనకి నూతన గృహం కావాలనుకున్న వారు, అలా ఉద్యోగం, వ్యాపారాల్లో అభివృద్ధి సాధించాలనుకునేవారు కూడా ఈ విధంగా విష్ణుమూర్తిని తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో పూజ చేయడమే కాకుండా ఏకాదశులన్నీ పూజ చేసి కూడా వారి కోరికల్ని సమస్తం సిద్ధించుకోవచ్చు. అందువలన తప్పక ఈ విధంగా విష్ణుమూర్తిని ఆరాధించుకోవటం అనేది మనకి మేలే జరుగుతుందని పెద్దలు పండితులు చెప్తున్నారు.
ఈ వీడియో ద్వారా ధనుర్మాసం యొక్క ప్రాముఖ్యత, ప్రాధాన్యత గురించి మీకు తెలియజేశాను. అలాగే ధనుర్మాసంలో చేయవలసిన పూజా విధానాలు, చేయకూడనివి నియమాలు, ఏ రోజు ధనుర్మాసం ప్రారంభమవుతోంది, ముగియనున్నది అనే వివరాలను కూడా తెలియజేశాను. ఈ వీడియోని మీరు లైక్ చేయండి, మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేయండి. @Matladukundam ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ ఎంత మంది లైక్ చేస్తే అంత మాకు ఉత్సాహంతో మీకు మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటి భక్తికి సంబంధించిన విషయాలను మీకు అందిస్తూ ఉంటాం. స్వస్తి, శుభం.